మిత్రులందరికీ, శ్రేయోభిలాషులందరికీ కూడా 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనకు స్వాతంత్ర్యం వచ్చిందంటే ఎందరో మహానుభావులు ప్రాణాలు అర్పించి మనకి స్వాతంత్రాన్ని రప్పించారు. అదేవిధంగా అందరికీ సమాన హక్కులు ఉన్నాయని లిఖితపూర్వకంగా డాక్టర్ బాబా అంబేద్కర్ గారు లిఖితపూర్వకంగా రాజ్యాంగాన్ని 1950 జనవరి 26వ తేదీన అమల్లోకి తీసుకొచ్చారు. అదేవిధంగా ఆ హక్కులను వినియోగించుకుని, పౌర హక్కులను వినియోగించుకుని మన దేశానికి 15వ రాష్ట్రపతిగా ఒక నిరుపేద గిరిజన మహిళ ద్రౌపది ముర్ము ప్రమాణ స్వీకారం చేశారు. ఆవిడ ప్రమాణ స్వీకారం చేయడానికి మన దేశం గర్వించదగ్గ విషయం. అదేవిధంగా ఒక టీ అమ్ముకునే కుర్రోడు భారత ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనే మన ప్రధానమంత్రి మోడీ గారు. ఆయన అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి మన దేశాన్ని ముందుకు నడిపించారు. ఒక అయోధ్య అయితేనేమి, కాశ్మీర్ని దుండగుల బారి నుంచి మన దేశంలో కలపడం అయితేనేమి, సర్దార్ వల్లభాయ్ పటేల్ అహ్మదాబాద్లో పెద్ద విగ్రహాన్ని ఆయన స్థాపించి దేశానికి గర్వకారణమైన వల్లభాయ్ పటేల్ని మ్యాన్ ఆఫ్ హ్యూమనిటీ అనే పేరుతో ఆయన స్థాపించారు. అటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి మన దేశాన్ని అగ్రరాజ్యంగా తీసుకొచ్చిన ప్రధానమంత్రి గారు, ఆయన అడుగుజాడల్లో మనం నడుచుకుందామని భారత పౌరసత్వాన్ని వినియోగించుకుంటూ మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకు నడవాలని కోరు. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు గట్టి పెట్టోయ్, గట్టి మేలు తలపెట్టబోయ్. పాడి పంటలు పొంగి పొరలే, దేశ ప్రగతికి పాటుపడబోయ్, తిండి గలిగితే కండగలదోయ్, కండగలవాడేను మనిషోయ్. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, చెట్టపట్టాలేసుకుని దేశస్థులంతా నడవవలెనోయ్. అన్నదమ్ముల వలెని జాతి మత కులభేదములు లేకుండా అందరూ ముందుకు సాగవలెనోయ్. ఏ దేశమేగినా ఎందుకే అల్లిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరెదురైనా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము. జై హింద్.